బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, ఆనాటి కాలాన ఉయ్యాలో ధర్మాంగుడను.
మహిళలందరికీ ఎంతో ఇష్టమైన పండుగ బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగ ఆడి పాడి ఆట పాటలతో ఎంతో ఆనందంగా జరుపుకుంటారు మహిళలందరూ. అయితే బతుకమ్మ పండుగ ఏ విధంగా చేసుకోవాలి, 9 రోజులు అసలు ఎందుకు ఆడుకోవాలి, ఈ పండుగ ప్రాముఖ్యత ఏంటి? మనం కొంతమంది మహిళలు ఇక్కడ బతుకమ్మను పేరుస్తున్నారు. మనం మహిళల్ని అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే. అమ్మ అసలు బతుకమ్మ అంటే ఏంటి?
నమస్తే.
బతుకమ్మను మనం ఎందుకు పేర్చుకోవాలి? అసలు బతుకమ్మ ఎందుకు వచ్చింది, ఎందుకు మనం ఆడుకుంటామో వాటి గురించి మాకు చెప్పండి.
బతుకమ్మ ఆడుకోవడానికి ముందు మన ఈ భారతదేశంలోనే అతిపెద్ద పండుగ బతుకమ్మ పండుగ. భారతదేశం కాదు, ప్రపంచంలోనే మన తెలంగాణకు ఉన్నంత సంస్కృతి సాంప్రదాయం ఎక్కడ లేదు. ఈ పండుగ ఎక్కడ సుత లేదు, మనకే ఉన్నది. మన వల్ల విదేశాలలో సుత ఇప్పుడు చాలా ఇది ఫేమస్ అయింది.
మన భారతదేశంలో పండుగను చూసి విదేశాల్లో కూడా ఆడుకుంటున్నారు.
మన చాలా మంది ఆడుకుంటున్నారు. ఇది ఏంటంటే ఫస్ట్ పెత్రమాసం నుంచి స్టార్ట్ అవుతుంది.
అదే పెత్రమాస రోజే ఎందుకు ఆడుకోవాలి?
పెత్రమాస రోజు అంటే వెనకట ఒకటి కథ ఉన్నది. ఆ కథ ఏంది అంటే అది వెయ్యేళ్ళ చరిత్ర. ఆ చరిత్ర మనకు ఎంతవరకు కరెక్టో తెలియదు.
మీకు తెలిసినంత వరకు.
కాకపోతే నాకు తెలిసినంత మట్టుకైతే అప్పుడు ఒక రాజు మన ఈ వేములవాడ దగ్గర ఆ శివలింగాన్ని తంజావూరుకు తరలించినట్టు కథనం ప్రకారం వాళ్ళు చెప్పుకునేది వెనకటి పెద్దలు.
ఓకే.
ఆ తరువాత అమ్మవారు చిన్నవై ఉండి బాధపడతా అంటే వీళ్ళు ఈ ప్రజలంతా అమ్మవారిని సంతోష పెట్టడం కోసం ప్రజలంతా వాళ్లకు తోచిన పువ్వులు, ఈ పువ్వు ఆ పువ్వు అని కాదు, ఏ పువ్వు దొరికినా సుత అన్ని పువ్వులు ఒక శివలింగం లెక్క బతుకమ్మ పేర్చింది
ఆహా, అంటే బతుకమ్మను శివలింగ రూపంలోనే పేరవాలి అసలు అయితే మెయిన్.
రూపంలోనే పేర్వాలి నేను.
ఓకే.
ఆ శివలింగ రూపంలోనే పేర్చి వాళ్ళు అక్కడ గుడి ముందు, ఇప్పుడు ఎక్కడైనా సాంప్రదాయం ఏంటంటే లాస్ట్కు గుడి ముందు ఆడతారు.
ఓకే.
చెర్లల్లో.
ఉన్నోళ్ళు చెర్లల్లో లేకపోతే గుడి ముందట ఆడతారు. ఫస్ట్ రోజు అయితే గుడి ముందట ఆడతారు.
ఉమ్,
అయితే ఆ గుడి ముందట ఎందుకు ఆడతారంటే అమ్మవారు ఉంటది కాబట్టి, అమ్మవారు రూపం ఉంటది కాబట్టి ఆమె సంతోషపడాలి అనేయడం కోసము ఆ గుడి ముందట వాళ్ళు అది ఈ బతుకమ్మలు పెట్టి ఆడేదన్నట్టు.
ఉమ్, ఉమ్, ఉమ్.
పాట పాడుకుంటా మన బతుకు చరిత్ర ఎట్లున్నదో ఆ చరిత్రనే ఒక పాట రూపంగా వాళ్ళు పాడుకునేవాళ్ళు.
ఆహా! మన చరిత్రనే పాటను చేసి పాట పాడుకుంటూ బతుకమ్మను ఆడేది.
ప ఆ! బతుకమ్మను ఆడేవాళ్ళు.
ఆమెను తృప్తి చేయడానికి మనం మొదటగా ఫస్ట్ స్టార్ట్ చేసిన ఇది.
ఆ! హ్మ్.
అందులో బతుకమ్మ దాంట్లో ఇదొక కథ చెప్తా ఉంటారన్నట్టు.
ఆ! ఇదొక కథ.
ఓకే. ఆ రోజు ఆ అమావాస్య రోజు మనం ఆడిండ్రు కాబట్టి అందుకే అమావాస్య రోజే ఆడాలి అని ఆడతారు.
అట్లా. అట్లా స్టార్ట్ అయింది. ఆ! ఆ!
పెత్ర అమావాస్య రోజు.
పెత్తర అమావాస్య రోజు. ఆ రోజు పెద్దలకు బియ్యం ఇచ్చుడు కాదు, అమ్మవారిని సుత కూసుండబెట్టే రోజు తెల్లవారి నుంచి అమ్మవారి దుర్గా పూజలు స్టార్ట్ చేస్తారు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఇట్లా మొదటి రోజు ఎంగిలి పూల అమావాస్య అని అంటారు. అమావాస్య రోజునే ఎంగిలి పూల అమావాస్య అంటారు. ఎంగిలి పూల బతుకమ్మ అంటారు.
హ్మ్. ఆ రోజు ఎందుకొచ్చింది అంటే ఈ వీళ్ళే ఇప్పుడు ఈ ఫస్ట్ రోజు గుడి ముందట ఎట్లా ఆడుకుంటారు కాబట్టి, ఏ పల్లెటూర్ల చూడు ప్రతిసారి సుత ఆ గుడి ముందటనే ఆడతారు ప్రతి ఒక్కరు గుడి ముందటనే.
అది ఎంగిలి పూల బతుకమ్మ అని ఎందుకొచ్చింది? హ్మ్. హ్మ్. ఓకే.
తర్వాత ఇక చెరువుకెళ్ళేటోళ్ళు చెరువుకు, వాగుకు ఆడేటోళ్ళు వాగుకు, లేకపోతే మూడు బార్లు.
హ్మ్.
ఇప్పుడు మనకు బాగా అటు అంత దూరం పోలేని పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఇండ్లలోనే పక్కకు పెట్టి ఆడుకుంటారు. ఫస్ట్ రోజు మాత్రం హ్మ్.
ఇప్పుడు ఉన్న దాంట్లల్లో ఇండ్ల వరకే పరిమితమై ఆడుతున్నారు. ఒకప్పుడు అందరు కలిసి ఒకే చోట ఆడుకునేవారు.
హ్మ్. ఆడుకునేవాళ్ళు. ఇప్పుడు చాలా మంది అయిండ్రు, ఎక్కువ జనాలు అయిండ్రు కాబట్టి ఎక్కడోళ్ళు అక్కడనే ఆడుకుంటాండ్రు.
హ్మ్.
ఇక తెల్లవారి నుంచి ఇక నా చిన్నతనంలో అయితే వాగుకు పోదురు.
ఓకే.
వాకాడికి పోయి ఆడుకుందురు.
హ్మ్. అదే మరి ఎందుకంటారు అట్లా ఎంగిలి పూల బతుకమ్మ అని?
ఎంగిలి పూల బతుకమ్మ అంటే అప్పుడు గుడికాడికి పోయి ఆడి అందరూ ఎగజల్లుకుందురు.
పూలనా?
పూలను. ఈ పూలను సుత మొత్తం ఆడినాక గుడి మీద పెట్టడానికి అందించేది పెద్దవాళ్ళు.
హ్మ్. ఆ! అవును.
అందిస్తే వాళ్ళు ఆ పిల్లలు ఏం చేస్తారు, మొత్తం పూలు అన్ని వాళ్ళ మీదనే చల్లుదురు.
ఓకే.
అది ఎంగిలి బతుకమ్మ అని పేరు వచ్చిందని
ఓకే. బతుకమ్మనే తీసి పూలు అట్లా జల్లిండ్రు కాబట్టి.
చల్లేది.
ఓకే. ఓకే. దానికోసం ఎంగిలి పూల బతుకమ్మ అంటారు.
ఎంగిలి పూల బతుకమ్మ అని అది మనకు ఆ విధంగా వచ్చింది.
అది పేరు ఆ విధంగా వచ్చిందంటారు. మరి రెండో రోజు?
రెండో రోజు 9 రోజులు 8 రోజులు అట్లనే ఆడతారు.
హ్మ్.
ఆడి రోజు ఇక పిల్లలు పట్టుకపోయి ఏదన్నా ఏ సత్తు కానీ లేకపోతే మొక్కజొన్న. ఇప్పుడు చిన్నప్పుడు ఏం చేసేదంటే మా అమ్మమ్మ మొక్కజొన్నలు వెనకనే పెరన్లు ఉండేది కదా మాకు అప్పుడు.
హ్మ్. ఓకే.
పెరన్లల్లో ఇన్ని మక్కలు వేసేది.
హ్మ్.
అవి కంకులు అయితే అవి అయినాయి కానీ సుత చూడకుండా 4, 5 ఇరుసుకొచ్చి ఆ నిప్పుల మీద కాల్చి బెల్లమేసి దంచి వాటిని పట్టుకపోయేది. సద్ది సద్ది సత్తు అట్లా.
సద్ది. సత్తు. మరి సత్తులు మనము ఫస్ట్ రోజు నుంచి అట్లా చేసుకోవచ్చా? ఇప్పుడు రెండో రోజు నుంచి.
రెండవ రోజు నుంచి, రెండవ రోజు నుంచి ఫస్ట్ నాడు ఏది లేదు.
హ్మ్.
ఏది లేదు.
రెండో రోజు నుంచి సత్తులు చేసుకోవచ్చన్నట్టు.
చేసుకో
అంటే ఇప్పుడు కొంతమంది అర్రెం రోజు సత్తులు చేసి ఆ రోజు నుంచి స్టార్ట్ చేస్తారు అనేసి అయితే కొంతవరకు తెలుసు.
లేదు. అర్రెం రోజు నుంచి కాదు, ఫస్ట్ రోజు నుంచి ఓనాడు ఇవి, ఓనాడు ఉలుమలు ఉడకబెట్టి బెల్లం వేసి దంచి, ఒకరోజు పెసళ్ళు ఉడకబెట్టి వాటిని బెల్లం వేసి దంచి, ఇట్లా మనకి ఏది నచ్చితే అది హెల్తీ ఫుడ్ పిల్లలకు సాయంత్రం
హ్మ్. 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 ఒక్కో రోజు అప్పుడు మనకి వెనక పొలాలు అవన్నీ ఉండుట్లా తీసుకొచ్చి పెట్టేది.
మనకు అందింది, ఆ హెల్తీ ఫుడ్ అందింది.
ఓకే. ఓకే.
ఈ రోజులల్లో అవి లేవమ్మా, అవి ఏం లేవు.
హ్మ్.
బిస్కెట్లు పెడతాండ్రు, ఇంత చక్కెర, ఓ బెల్లం గడ్డ ఏదో ఒకటి వాళ్ళకు దోసింది ఇప్పుడు పెడతాండ్రు.
<laughs> హ్మ్. హ్మ్.
కానీ అప్పుడు అట్లా లేదు.
హ్మ్. హ్మ్. అట్లా ఇప్పుడు మరి చేస్తారు.
పెసరపప్పు చక్కెర, పెసరపప్పు బెల్లము.
ఓకే. ఓకే. హ్మ్. ఇప్పుడు పప్పు చక్కెర లాగా తీసుకువెళ్ళి అట్లా పెట్టుకొని చేస్తున్నారు. ఇప్పుడు మరి ఆరో రోజు అర్రెం అంటారు. అర్రెం అని పేరు ఎందుకొచ్చింది? ఆరో రోజు ఎందుకు ఆడరు?
ఇప్పుడు అర్రెము అలుగుడు బతుకమ్మ అని కొందరు అంటారు.
హ్మ్. హ్మ్.
ఆ అర్రెం ఎందుకు వచ్చింది అనేది చరిత్రలే లేదు అసలు.
తెలవదు ఇంతవరకు.
ఆ రోజు అసలు ఇంతవరకు తెలియదు. కొందరు అంటారు ఎవరికి దోసిన కాడికి వాళ్ళు ఆ రోజు బతుకమ్మ అలిగిందని ఇదని అదని కొన్ని కథలు చెప్తారు.
హ్మ్.
అది కథల లెక్కనే మిగిలింది కానీ అలాంటిది ఏం లేదు.
హ్మ్.
అర్రెం ఎందుకు వచ్చింది అనేది ఇక పెద్దల వరకే ఉన్నది,
అదే. ఆ! అదే ఇంతవరకు ఏంటిదని మనకు తెలవదు.
మనకు తెలియదు తెలియదు.
ఓకే. 9 రోజులు బతుకమ్మని 9 రోజులే అని ఎందుకు ఆడాలి?
9 రోజులు ఆడాలంటే అది 9 రోజులకు అప్పుడు ఈ చరిత్ర ఇట్లుండంగానే ఇంకా కొంత ఏంటిదంటే అమ్మవారు మన దుర్గాదేవిని మనం నిలబెట్టుకుంటాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇప్పుడు 9 రోజులు 9 మంది నవదుర్గలు అని పెడతారు.
ఆ! ఓకే. ఓకే. ఆ!
నవదుర్గలు అని పెడతారు కాబట్టి ఆ 9 రోజులే ఆడి 10వ రోజు ఇక ఆమె ఎట్లా అంటే ఒక రాక్షసుని సంహరించింది కాబట్టి ఆమెను శాంతిపరచడానికి ఆ రోజు 10వ రోజు విజయదశమి పండుగ చేసుకుంటారు ప్రజలంతా.
హ్మ్. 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 హ్మ్.
అట్లా ఈ 9 రోజులు ఎందుకంటే నవదుర్గలకు ప్రతిరూపం.
ఓకే. అంటే ఒక్కో ఒక్కో రోజు ఒక్కొక్క అవతారం దుర్గాదేవి.
ఆమె నా లెక్క ప్రకారం అయితే నాకు ఆలోచన ఏంటంటే ఈ 9 రోజులు ఆ రాజు అటు తీసుకుపోయిండు కాబట్టి శివలింగాన్ని ఇట్లా వేర్చుకొని ఆ 9 రోజులు అమ్మవారు వచ్చి వాళ్ళను చూసి సంతోషపడతాను 9 రోజులు నవదుర్గలను పెట్టి అట్లా ఆడుకున్నారేమో అని అంతే.
హ్మ్. దాని ప్రకారంగా ఇట్లా 9 రోజులు ఆడతారని అంటారు.
దాని ప్రకారమే ఆ 9 రోజులు ఆడతారు.
మెయిన్ ప్రాముఖ్యత తంగేడు పువ్వు అంటారు బతుకమ్మకి. ఎందుకు మరి అట్లా?
ఇప్పుడు ప్రకృతికి మనకు బాగా మంచి దగ్గర సంబంధం ఉన్నది.
హ్మ్.
తంగేడు పువ్వు అంటే అడవిలో అది బాగా విరబూసి ఉంటుంది.
ఓకే. హ్మ్.
పసుపు పసుపు కలర్లో.
పసుపు కలర్ తోటి. ఓకే. ఓకే.
పసుపు కలర్ తోటి. అమ్మవారికి పసుపు కలర్ అంటే బాగా ఇష్టం. ఈ పువ్వు ఆ పువ్వు అనకుంటే ఏ పువ్వు అయినా వేరవచ్చు కాబట్టి ఆ పసుపు పువ్వుతోటి వేరుస్తే ఇంకా సంతోషపడుతుందని తంగేడు పువ్వు తెచ్చి ప్రతి ఒక్క పువ్వు, కట్ల పువ్వు, తంగేడు పువ్వు, రుద్రాక్ష పువ్వులు, గోరంట పువ్వులు, గుమ్మడి పువ్వులు ఏవైనా వేరవచ్చు అమ్మవారికి.
హుహు. హ్మ్. ఆ! ఓకే. హ్మ్. హ్మ్.
ఇది అది అని ఏం లేదు.
గుమ్మడి పూలు కూడా అందుకే అంటే యెల్లో కలర్ ఉంటాయి.
ఉమ్.
పసుపుకు సంబంధించింది కాబట్టి గుమ్మడి పూలను పెట్టుకుంటాం.
ఆ, ఆ, అవును అవును.
ఇప్పుడు సీతజడ పూలను కూడా ప్రాముఖ్యత ఉంటది.
ఆ.
అసలు ఈ సీతజడ పూలని పేరెందుకు వచ్చిందమ్మా? ఇది ఎప్పటినుంచో డౌట్ ఉంది నాకిది.
సీత జడలు అంటే అవి గుత్తులు గుత్తులుగా పూస్తున్నాయి కాబట్టి అవి అమ్మవారు ఇప్పుడు చిన్నప్పుడు పిల్లలకి ఎట్లా అంటే జడలు వేస్తారు.
ఆ! హ్మ్.
ఏదైనా సుత ఏది పెట్టినా సుత అమ్మవారి పేరే పెడతాం మనం.
అవును.
ఏదైనా పాట పాడినా అమ్మవారి పాటే పాడుకుంటాం.
అవును.
కాబట్టి అవి పిల్లలకు పైన కొంచెం ఇట్లా దీన్ని గుత్తి లెక్క పెట్టి జడలేసేది.
హ్మ్. ఓకే.
సీత జడలు అనేది ఒకటి పేరు, అమ్మవారి పేరు పెట్టి జడకు అల్లుతారు కాబట్టి జడలు, సీత జడలు అని పేరు అంతే.
జడకు అల్లుతారు కాబట్టి ఆ పేరొచ్చింది. ఓకే. ఓకే. ఇట్లా అంటే ఏ పువ్వుతో అయినా గూడా మనం బతుకమ్మను పేర్చుకోవచ్చు. అది పరిమాణం అని ఏముండదు. ఇంత పేరవాలి, అంత పేరవాలి.
ఏం లేదు. లేదు.
కానీ మీరన్న ప్రకారంగా అయితే శివలింగం రూపంలో బతుకమ్మను పేరవాలి అంటారు మెయిన్. అదే విధంగా పేర్చుకుంటే అసలైతే బతుకమ్మను ఆ విధంగా పేరవాలి.
అదే విధంగా పేర్చుకునేది.
అంటే కొంతమంది ఇట్లా వెడల్పుగా పేరుస్తారు. కొంతమంది అది తెలియకుండా గూడా పేరుస్తారు గదా! అంటే శివలింగం రూపంలో బతుకమ్మని శివలింగం రూపంలో పేరవాలి. అలా పేరు అసలు బతుకమ్మను పేరవడం విధానమే శివలింగం రూపంలో పేరవాలి.
పేర్చి మీద గౌరమ్మ పెడితే ఆ స్వామివారి దగ్గర ఉన్నట్టు మనకు
ఓకే. ఓకే. అంటే శివలింగమును, గౌరమ్మ ఇద్దరు ఒకే దగ్గర ఉన్నట్టుగా.
ఒకే దగ్గర ఉన్నట్టు భావించుకొని ఆటలు ఆడుకొని పాటలు పాడుకొని సంతోషంగా 10 రోజులు ఉంటే అమ్మవారికి సుత సంతోషం అవుతుంది.
బతుకమ్మ గురించి మనం చాలా పాటలు పాడుతుంటాం. అంటే ఇప్పుడు అన్ని డీజే సాంగ్సే వచ్చాయి. ఇప్పుడు అసలు నోటితో పాట పాడడం అనేది చాలా మందికి తెలియట్లేదు. మీలాంటి పెద్దవారు ఇప్పుడు తెలిస్తే అట్లా పాడుతున్నారు గానీ, ఇప్పుడు ఉన్న పిల్లలకైతే పాటలు అనేది పాడడం రాదు. సాంగ్స్ పెట్టుకున్నామా, బతుకమ్మ ఆడుకున్నామా అట్లా పాడుతున్నారు.
అంతే.
మీ నుంచి ఒక పాట పాడి వినిపించండి.
రామ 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 వియ్యాలో రామనే శ్రీరామ వియ్యాలో, రామ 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 వియ్యాలో రామనే శ్రీరామ వియ్యాలో, రామ రామ నంది వియ్యాలో రాగమెత్తరాదు వియ్యాలో, నెతిమిది సూర్యుడా వియ్యాలో నెలవన్న కాడ వియ్యాలో, పాపట్ల చంద్రుడా వియ్యాలో బాలకుమారుడా వియ్యాలో, కట సింగరించి వియ్యాలో, కంకణమ్ము గట్టి వియ్యాలో, కటమైసు నిన్ను వియ్యాలో, కాపులే కొలిసేరు వియ్యాలో, దొడ్డి సింగరించి వియ్యాలో, దొరనమ్ము గట్టి వియ్యాలో, దొడ్డి మైసు నిన్ను వియ్యాలో, దొరలే కొలిసేరు వియ్యాలో, గద్దె సింగరించి వియ్యాలో, కంకణమ్ము గట్టి వియ్యాలో, గౌరీదేవి నా పాట వియ్యాలో, గనగనరాణి వియ్యాలో, రామ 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 వియ్యాలో, రామనే శ్రీరామ వియ్యాలో, ఆకాశరాజుకు వియ్యాలో, ఆకాశపట్నాన వియ్యాలో, ఆకాశపట్నాన వియ్యాలో, ఆకాశరాజుకు వియ్యాలో, ఆకాశరాజుకు వియ్యాలో, పిల్లలు లేరేరి వియ్యాలో, పిల్లలు లేక రాజు వియ్యాలో, సింత చెల్లు తొండే వియ్యాలో.
ఏంటండి ఇట్లాంటి పాటలు అసలు ఇప్పుడు ఎవరు పాడుతున్నారు? పాడడానికి కూడా ఎవ్వరికి రావట్లేదు.
ఆ పాట పాడే ఫస్ట్ పాట పాడి 5 చుట్లు తిరుగుదామనే టైంకు ఒక 20 మంది తిరుగుతారు.
అందరు హ్మ్.
రెండో చుట్టు వరకు 10 మంది ఉంటారు, మూడో చుట్టు వరకు 5గురు ఉంటారు, లాస్ట్ చుట్టు వరకు నేనే ఉంటా.
<laughs> పాట పాడితే కోరస్ ఇవ్వాలి.
ఆ పాట పాడితేనే
మళ్ళీ కోరస్ ఇవ్వాలి కదా పక్కకి. అట్లా మీరు పాడినా పక్కకి కోరస్ ఇవ్వడానికైనా మళ్ళీ పాడితేనే మనకి పాడడం కూడా ఇంట్రెస్ట్ అనిపిస్తది.
చాలా పెద్ద పాట.
హ్మ్.
చిత్తారి బొమ్మ వియ్యాలో, శివనాడి బిడ్డ వియ్యాలో, బంగారి బొమ్మ వియ్యాలో, బ్రహ్మాడి బిడ్డ వియ్యాలో. ఇగో ఇట్లా నేను ఎప్పుడైనా పేర్చుకుంటా వాడుకుంటూనే ఉంటా.
ఆ!
ఆడికి పోతే ఎట్లా ఇప్పుడు వాడనిస్తలేరు.
ఇట్లా మంచిగా అనిపిస్తది గదా! ఇట్లా మనం పాడుకుంటూ ఇట్లా వేర్చుకుంటూ ఉంటే.
ఎంటికెళ్ళి పోసి ఎగురుడాయే,
<laughs>
డీజేలు పెట్టుడాయే, ఏమన్నా ఆడనిస్తానరా పాడనిస్తానరా?
హ్మ్. అంతే అప్పటి పాటలే బెస్ట్ గదా అమ్మ.
మరి ఇక అట్లా ఇప్పుడు ఎవ్వరు ఎగురుడేనా వాళ్ళు డీజే పెట్టుడు, కోలలే వేసుడే, ఎగురుడు దుంకుడు, డ్యాన్సులు.
హ్మ్.
అవి డ్యాన్సులే, ఆట కాదు, బతుకమ్మ ఆట కానే కాదు.
అంతే. హ్మ్. ఇప్పుడు మనం 9 రోజులు బతుకమ్మ ఆడుకుంటాం అని అన్నారు గదా! ఇప్పుడు ఒక్కో రోజు ఒక్కో బతుకమ్మ అని మనం పేర్లతో పిలుచుకుంటున్నాం. అంటే ఇప్పుడు మీరన్నట్టుగా అమావాస్య రోజు ఎంగిలిపూల బతుకమ్మ. రెండో రోజు అట్ల బతుకమ్మ. అట్లా పేర్లొచ్చినాయి గదా! ఆ పేర్లు ఎందుకొచ్చినాయంటారు?
ఆ పేర్లు అప్పుడు లేవమ్మా, అప్పుడు అసలు పేర్లే లేవు.
ఫస్ట్ వేరు పేర్చి.
ఏ రోజైనా బతుకమ్మ ఆడుకునుడే, బతుకమ్మ ఆడుకునుడు, సంతోషపడుడు.
హ్మ్.
ఇవి ఏదన్నా మనకు అందుబాటులో ఉన్నాయి హెల్తీ ఫుడ్ పెద్దలు చేసి పెడితే మేము తీసుకుపోయి అది తినుడు.
హ్మ్.
ఇప్పుడు బతుకమ్మని తీసుకుపోడు, పెద్దోళ్ళు ఆడుకుంటారు.
హ్మ్.
మేము ఆ వాగులు ఏం చేసేదంటే ఈ పిట్టగూళ్ళు చేసుకుంటా అది చేసుకుంటా ఇది చేసుకుంటా ఎగురుడు.
హ్మ్.
ఇక వాళ్ళు ఎప్పుడు ఆట ఆపుతారో ఎప్పుడు మేము తిందామనే మేము చూసేది.
<laughs>
ఆ.
అవి అలాంటివి అయితే అప్పుడు లేవు, ఆ పేర్లు లేవు.
ఆ! ఆ! ఇప్పుడు ఎందుకు అట్లా వచ్చినాయి అంటారు? ఇప్పుడు నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ, ఇప్పుడు వచ్చినాయి కదా, ఐదో రోజు అట్ల బతుకమ్మ ఇట్లా అంటా ఉంటారు కదా, ఎందుకు అంటారు నానబియ్యం?
నేను ఒక్కటి చెప్తా, ఐదో రోజులు అటుకుల బతుకమ్మ, అటుకులతోటి బతుకమ్మని చేస్తారా?
హ్మ్. అదే అదే కదా, ఆ పేరు ఎందుకు వచ్చింది అట్లా మరి?
చెయ్యరు కదా. ఆ పేరు ఇప్పుడు వాళ్ళు ఏదో ఈ మీడియాలల్లో వాళ్ళు చెప్పుడు ఏ సంతోషంగా ఏదో ఇది మంచిగా ఉంటుందో పదం అని అందులో వాడేస్తాను అంతేకాని అటుకుల బతుకమ్మ లేదు, ఈ రెండో రోజు ఈ పిండి బతుకమ్మ లేదు, ఇవి ఇలాంటివి లేవు. మనకి ఏంటంటే బియ్యం వేయించేది అప్పుడు, బియ్యం వేయించి ఇసిరి, అప్పుడు ఇసురు రౌతులు ఇసిరి ఆ పిండిని మనం బెల్లంతో ఆనకం బట్టి ముద్దలు కట్టేది, అదొకటి.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
ఈ కుడుక గీరి దాంట్లో చక్కెర బెల్లమో వేసి దంచి అదో పక్కకు పెట్టేది.
హ్మ్. ఓకే.
ఇంకోటి ఏంటిదంటే పల్లీలు, ఈ పల్లీలు వేయించి దంచి బెల్లం వేసి దంచి అదొకటి.
హ్మ్. ఓకే.
అట్లా ఈ జొన్నలు, నువ్వులు, ఈ నువ్వులు వేయించి దంచి బెల్లం వేసి దంచి అదొకటి.
హ్మ్. హ్మ్.
ఈ మనకు ఈ జొన్నలు ఉంటాయి కదా, మొక్కజొన్నలు వేయించి వాటిని సత్తులెక్కిసిరి, వాటిని సుత ఇట్లనే.
హ్మ్. మొక్కజొన్నలు. హ్మ్.
మన ఇవి పెసళ్ళు, పెసళ్ళు వేయించి పిండి పట్టి ఆ పిండిని నేతితోటి చక్కెర వేసి నేతితోటి ముద్ద, నేతి లడ్డూలు, ఇట్లా హెల్దీ ఫుడ్ చేసిండ్రు.
హ్మ్. చేసి నేతి లడ్డూలు, ముద్దలు చేస్తారు.
అంతేకాని ఈ అటుకుల బతుకమ్మ, ఈ ఆరో రోజు అటుకుల బతుకమ్మ, ఈ అలిగింది, ఇవన్నీ ఇవి లేవు.
హ్మ్.
అర్రెమ్మ అని అనేది ఆ రోజు పేర్వకపోదురు, మళ్ళీ తెల్లారి లేదు, తెల్లారి సద్దుల బతుకమ్మ.
హ్మ్. ఓకే. ఇప్పుడు మీరు అన్నట్టుగా నువ్వులతోటి, పళ్ళతోటి అట్లా ఎన్ని రకాలుగా చేసుకుంటారు? ఇప్పుడు సత్తు లెక్క చేస్తారు కదా!
5 రకాలు, 5 రకాలు కానీ 9 రకాలు కానీ ఇప్పుడు 9 రకాలు ఇట్లా చేసుకుంటారు.
9.
ఇక
సద్దన్నంతో 9.
హ్మ్.
పెరుగన్నం పెడతారు, దోసకాయ పెడతారు. ఇది ముఖ్యం,
ఎందుకు దోసకాయ పెరుగన్నం ఎందుకు పెడతారు?
అమ్మవారికి ఇష్టం అని. అమ్మవారికి దోసకాయ ఇష్టం, పెరుగన్నం ఇష్టం ఆమెకు.
ఆ! ఓకే. ఓకే. హ్మ్. ఇంకోటి కూడా మనము చిక్కుడాకులో పెడతారు. చిక్కుడాకులో పెట్టి పెడతారు కదా సత్తు గౌరమ్మకి.
గౌరమ్మ, గౌరమ్మను చిక్కుడాకు.
ఆ! అది ఎందుకు చిక్కుడాకులో?
అప్పుడు మనకు ఇప్పుడు తమలపాకులు దొరుకుతున్నాయి మనకు, ఇటు గటేటు పోతే బోలెడు తమలపాకులు, ఇంటికో చెట్టు అవుతుంది.
ఓకే. హ్మ్. అవును.
కానీ అప్పుడు ఆ కాలంలో లేవమ్మా ఇవన్నీ, తమలపాకు అందుబాటులో లేదు, చిక్కుడాకు తప్పు లేదు, గౌరమ్మకు చిక్కుడాకు దగ్గర సంబంధం కాబట్టి.
ఆ! ఓకే. హ్మ్. ఆ! ఎందుకు అంటే
ఎందుకు అంటే పప్పులు అంటే ఆమెకి ఇష్టం, ఏ పప్పులైనా ఇష్టం, చిక్కుడు పప్పు అయినా
ఆహా! ఓకే. అవి అవి నవధాన్యాలు కాబట్టి.
ఆమె చిక్కుడు ఆకుల బాగా ఇష్టం కాబట్టి చిక్కుడు ఆకుల పెట్టేది పెద్దలు.
ఓకే. ఓకే.
గౌరమ్మను పెట్టి ఆమె కొంచెం కొంచెం ఈ 9 తీర్ల వేసింది, అదింత అదింత ఆమె చుట్టూ నైవేద్యంగా పెట్టి ముందట పల్లెంలో పెట్టేది.
నైవేద్యం. హ్మ్.
ఇక మనం తీసుకుపోయినప్పుడు సుధా గౌరమ్మ చుట్టే ఉంటాయి ఆ ప్రసాదాలు.
ఓకే. హ్మ్. ఓకే.
అట్లా
అట్లా మనం అంటే అప్పుడు తమలపాకులు లేవని చిక్కుడాకులో పెట్టి పెట్టేది.
చిక్కుడు ఆకుల, చిక్కుడు ఆకులు పెట్టుకోవచ్చు.
ఇప్పుడు మనం తమలపాకులో కూడా పెట్టుకోవచ్చు.
తమలపాకులు ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్నాయి కనుక పెట్టుకుంటాను, అప్పుడు అందుబాటులో లేవు కాబట్టి చిక్కుడు ఆకులనే పెట్టేది.
హ్మ్. ఓకే. ఓకే.
ఇక అవి పెడతాం.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో.
అమ్మ, ఇప్పుడు సద్దుల బతుకమ్మ ఆడిన తర్వాత దసరా తెల్లారే చేసుకుంటారు కదా. ఇప్పుడు మనకి తెల్లారి ఎడ అంటారు. ఇప్పుడు సద్దుల బతుకమ్మ ఆడినాక మధ్యలో ఎడొస్తుంది, తెల్లారి దసరా చేసుకోవాలంటారు. మధ్యలో ఎడ అంటే ఏంటిది?
ఎడ అంటే ఇప్పుడు ఒక్కొక్క రోజు జంట తిథులు వస్తాయి.
ఆ!
జంట తిథులు అంటే మనకు అష్టమి రోజు బతుకమ్మని తీయాలి.
హ్మ్.
నవమి రోజు ఒక రోజు నవమి అష్టమిలోనే వస్తుంది, తెల్లారితేనే దసరా అవుతుంది.
హ్మ్. ఓకే.
తెల్లారితే అయింది కాబట్టి ఎడ అంటే దూరం, దూరం లేదు అని అన్నట్టు. ఈ దూరం ఉంటే ఒక రోజు మధ్యలో నవమి వచ్చింది అనుకో, జంట తిథులు రాకపోతే అష్టమి, నవమి, దశమి.
హ్మ్. హ్మ్.
నవమి రోజు ఎడ వచ్చినట్టే కదా, ఆ రోజు ఏం చెయ్యం మనం, అలసిపోయి ఉంటాం, పడుకుంటాం, కాసేపు రెస్ట్ తీసుకుంటాం, తెల్లారి మళ్ళీ దసరా చేసుకుంటాం.
ఓకే.
దాన్నే ఎడ అంటారు.
ఓకే. మన తిథిని బట్టి గూడా చేస్తారు.
తిథిని, తిథులే.
అది ఇప్పుడు పోయిన సంవత్సరం అట్లా కాదు. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కలా అంటారు. మధ్యలో ఎడా వచ్చిందని అంటారు గదా! చాలా మందికి ఎడా అంటే చాలా డౌట్స్ ఉన్నాయి. అది ఎందుకు ఎడా అట్లా?
ఎడ అంటే ఒక రోజు గ్యాప్ వచ్చింది అని ఇప్పటోళ్ళు అంటారు.
హ్మ్.
మా వెనకటోళ్ళు ఏంది, ఏ ఎడొచ్చింది ఈ సంవత్సరం, ఎడొచ్చింది, ఒక రోజు ఎడొచ్చింది మనకు దసరా అంటాం అంతే.
హ్మ్. అదే ఎడొచ్చిందనంటే మనం రెస్ట్ తీసుకోవాలని అంటారు.
జంట తిథులు వచ్చినప్పుడేమో వెంటనే వస్తుంది, తెల్లారితేనే దసరా అవుతుంది. ఈ జంట తిథులు రాక ఏ తిథికి ఆ తిథి వచ్చింది అనుకో, నవమి తెల్లారితేనే ఉన్నదనుకో, నవమి రోజు ఏం చేయలేము మనం.
ఓకే. ఓకే.
దశమి రోజు విజయదశమి తిథిని బట్టి
తిథిని బట్టి వస్తది. అందుకే ఎడా వస్తది మధ్యలో. ఓకే. మనం ఇప్పుడు ఆడుకుంటాం, 9 రోజులు అయిపోతది.
అది చిన్న దాంట్లో పెడతాం ఒకటి.
దసరా రోజు మన దసరా రోజు దుర్గాదేవిని పూజించి పూజలంతా అయిపోతాయి. అవును. ఇంకొకటి చిన్న డౌటు. ఇప్పుడు కొంతమంది దసరా రోజు నీసు తింటారు, వండుకుంటారు, వంట చేసుకుంటారు. దుర్గాదేవిని మనం ప్రతిష్టాపన చేసుకుంటాం గదా! మనం గౌరమ్మను ముట్టుకుంటే, పట్టుకుంటే నీసు తినొద్దు అంటారు. దేనికి? అంటే దీనికి దానికి సంబంధం ఉంటదా?
నీసు తినద్దు అని అంటే ఆ ఒక్క దసరా రోజు ముట్టుకోవచ్చట, తప్పు లేదట దసరా రోజు.
దసరా రోజు.
నేను సుధా అయ్యగారిని అడిగిన, అయ్యగారు మరి ప్రతిసారి ఏదైనా నియమాలు పాటిస్తాం కదా, మరి ఎందుకు తిన్నాక చేసినాక దర్శనానికి వస్తారు అందరూ అంటే, ఆ రోజు ఏముండదమ్మా, వాళ్ళు లోపలికి గర్భగుళ్ళకు రారు, బయటనే ఉండి దండం పెట్టుకొని పోతారు.
హ్మ్. అవును. దుర్గాదేవిని.
ఆ రోజు ఇక ఎక్స్క్యూజ్ అన్నట్టు ఇప్పటోళ్ళకు అంతే, తిని రావచ్చు, దర్శనం చేసుకొని పోవచ్చు.
హ్మ్. <laughs>
సంవత్సరానికి ఒక్క రోజు కాబట్టి అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు.
మనం ఇప్పుడు బతుకమ్మను గూడా మనం ఆ రోజు సద్దుల బతుకమ్మ రోజే. సద్దుల బతుకమ్మ రోజు మనం పేర్చుకొని పట్టుకోబోతాం. ఆ రోజు నీసు తినొచ్చా? తిని మనం బతుకమ్మను పట్టుకోవచ్చా?
తినద్దు, లేదు తినద్దు.
ఎందుకు అంటారు?
తినద్దు అంటే అమ్మ పవిత్రంగా ఉంటది కాబట్టి మనం అమ్మకు తగ్గట్టే ఉండాలి కదా.
ఓకే. అంటే మనం గౌరమ్మను పెట్టుకుంటాం, గౌరమ్మను పట్టుకుంటాం కాబట్టి, ఎత్తుకుంటాం కాబట్టి చేత పట్టుకుంటాం.
అమ్మ ఆ! మనం అమ్మనే తయారు చేసుకున్నాము. మళ్ళా చేత పట్టుకొని మనం నీసు తిని అంత మంచిగా అనిపియదు. మనకు సుత మంచిగా అనిపియదు, తీసుకోపోరు ఎవ్వరు.
ఓకే. ఓకే.
ఆ!
అందుకనే అట్లా తీసుకోకుండా అట్లా తీసుకోకుండా బతుకమ్మను పేర్చుకున్న రోజు నీసు తినద్దు.
మనోళ్ళు ఎవ్వరు పట్టుకోరు అట్లా. తినరు.
కానీ దుర్గాదేవిని దర్శనానికి వెళ్ళినప్పుడు మాత్రం అదే తినచ్చా తిన్నా కొంతమంది చాలా మంది డౌట్.
దర్శనానికంటే అమ్మవారి దగ్గరికి పోనీయరు అప్పుడు. దుర్గాదేవి దగ్గర ఇప్పుడు మాలలు వేసుకునేటోళ్ళు ఇప్పుడంటే ఊరూరుకు పెడతాండ్రు. అప్పుడు ఎక్కడనో ఒక్క కాడ ఉండేది.
ఓకే.
విజయవాడ దగ్గర తప్ప మనకి ఎక్కడ దర్శనాలు ఇవ్వకపో.
అవును, మనకి దుర్గాదేవి అంటేనే విజయవాడ.
ఇప్పుడు ఆ! కాబట్టి ఇప్పుడు అంతటి ఉన్నది కాబట్టి వాళ్ళు మాలలు వేసుకునేటోళ్ళు దసరా నాడు సుత వాళ్ళు తినరు, నియమాలు పాటిస్తారు.
అవును. అవును.
మా అమ్మవారు మొత్తం అక్కడ గంగకాడ విలీనం చేసిన తర్వాతనే అమ్మవారిని సాగదోలినాకనే వాళ్ళు మాలలు తీసినాకనే తింటారు.
అవును.
కాబట్టి
ఇప్పుడు మనం దుర్గాదేవిని కూడా మనము నిమజ్జనమే చేస్తాం. అంటే ఇప్పుడు 9 రోజులు పెట్టుకొని నిమజ్జనమే ఎందుకు చేస్తాం?
నిమజ్జనం ఇప్పుడు మనము ఈ ఈ 9 రోజులు అంటే ఒక మట్టి బొమ్మను తీసుకొచ్చి ఆడబెట్టినాం. ఆడబెట్టి పూజలు చేసినాం. ఈ నవదుర్గలను 9 రోజులు చేసినాం. 9 రోజుల తర్వాత అమ్మవారిని ఆ గంగాదేవికి అర్పించుడే. ఇప్పుడు మనం ఈయనను వినాయకుడిని ఎట్లా అర్పిస్తా ఆమెను సుత అట్లనే.
ఓకే. అంతే.
గుడిలున్న ఆమె మూల విరాట్ తప్ప ఈ వీళ్ళు మూలమూర్తులకు తప్ప ఇక ఇవతల ఉత్సవమూర్తులకు మనం పెట్టుకున్న మట్టి బొమ్మలకు ఉండదు, ఎప్పటికి పూజలు ఉండవు.
మనం పెట్టుకున్న ఉండదు. కంపల్సరీ గంగాదేవికి మళ్ళీ అర్పించడమే.
విలీనం చేసుడే.
ఈ విధంగా మనం దసరాని చాలా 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 ఆనందంగా సెలబ్రేషన్ చేసుకుంటాం.
అప్పుడు ఒక రాక్షసుని చంపిండ్రు కాబట్టి ఆమె దుర్గాదేవి కుండలిని శక్తితోటి ఆమె వచ్చి వాళ్ళను అప్పుడు ఆ కాలంలో వాళ్ళు ఎన్ని బాధలు పడ్డారో. ఇప్పుడు మనకు అలాంటి బాధలు ఏమి లేవు. అంటే కొన్ని కొన్ని ఉన్నాయి ఇప్పుడు అట్లా సుతున్నారు, నరరూప రాక్షసులు ఉన్నారు, లేక కాదు ఉన్నారు. కానీ వాళ్ళని సుత అమ్మవారు చూసుకుంటుందని మనకు ధైర్యం అంతే.
అది ధైర్యం అంతే. మనకు అమ్మవారు ఉన్నంత వరకు అంతే.
అమ్మను పెట్టినామంటేనే మనకు ధైర్యం.
ఇప్పుడు మనం ఈ పెద్ద బతుకమ్మ పేర్చిన తర్వాత చిన్న బతుకమ్మ కూడా పేర్చుకుంటాం. ఇప్పుడు సిడ్బిలో ఇంకో చిన్న బతుకమ్మ. ఎందుకు ఇప్పుడు 2 బతుకమ్మలు ఎందుకు పేరవాలి, ఒక్కటే ఎందుకు పేరవద్దు?
అప్పుడు పూర్వకాలంలో తల్లి ఏది చేసినా పిల్లలు ఎంబడే ఉండేది పక్క పొంటి.
ఓకే.
ఆ పిల్లలు నేను పట్టుకుంటా అంటే ఈ పసుపు గౌరమ్మను పెట్టే బతుకమ్మ పెద్ద బతుకమ్మను పైలంగా చూడాలి. కాబట్టి చిన్న బతుకమ్మ వేర్చి అమ్మాయికి ఇస్తారు.
ఓకే. అంటే
తల్లి బిడ్డల అనుబంధాలు సుత ఇందులో వస్తాయి.
అందుకే ఇప్పుడు బతుకమ్మ అంటేనే ఆడబిడ్డ. ఆడబిడ్డ చాలా వరకు బతుకమ్మ వచ్చింది అంటేనే అమ్మ వాళ్ళ ఇల్లు వెళ్ళాలి అని ఎక్కువ ఆతృత ఉంటుంది.
ఆతృత ఉంటుంది.
ఆ రోజు బతుకమ్మ రోజు ఆడబిడ్డ ఇంటికి రాలేదు అని అంటే ఆ కుటుంబం అంతా చాలా బాధతో ఉంటారు. మెయిన్ థింగ్ ఆడబిడ్డలకి చాలా చాలా
తల్లి బిడ్డల అనుబంధానికి ఈ రెండు బతుకమ్మలు.
తల్లి బిడ్డల అనుబంధానికి చాలా విశిష్టత గలది బతుకమ్మ పండుగ. అందుకే ఇప్పుడు చిన్న బతుకమ్మను అంటే వాళ్ళ బిడ్డ ఏడుస్తుంది అనేసి చిన్న బతుకమ్మను పేరుస్తారు, అంతే తప్ప కానీ దీనికి అట్లానే ఏం లేదు కదా.
పట్టుకు.
అంటే వేరే
ఇద్దరు కలిసి వెనకటి నుంచి సాంప్రదాయమే. ఇద్దరు తల్లి బిడ్డ పట్టుకపోవాలి. ఈ బతుకమ్మ పైలం కావాలి అంటే ఆమెకు బతుకమ్మ ఇవ్వాలి ఖచ్చితంగా.
అంటే ఈ బతుకమ్మ గౌరమ్మ ఉంది కాబట్టి చిన్న అమ్మాయి పట్టుకోలేదు కాబట్టి చిన్న బతుకమ్మను వేర్చిస్తారు, ఇస్తారు.
పేర్చి ఆమె కోటి ఇస్తారు.
అట్లా చిన్న బతుకమ్మను పేరుస్తారు. అందుకే రెండు బతుకమ్మలు వేరుస్తారు.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో.
ఒకటే ఉండని. రాలే. ఒక సిక్కైంది.
నూరు నోములు నోమి ఉయ్యాలో, 100 మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో, తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో.
ఇదండి, విన్నారు కదా బతుకమ్మ యొక్క విశేషాలు. మనం బతుకమ్మను ఏ విధంగా పేర్చుకోవాలి, ఎందుకు పేర్చుకుంటాము, ఇప్పుడు మన అమ్మ చెప్పిన మాటలన్నీ విన్నారు కదా. ఓకే అండి, మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.